ఓం శ్రీ గురుభ్యో నమః. అంతర్దృష్టి అంటే ఏమిటి? అంతర్ సౌందర్యం అంటే ఏమిటి? ఈ విషయాలు గురించి ఈరోజు మనకి సీతాయనంలో ఎటువంటి జ్ఞానం అందించారో చూద్దామండి. సీతామాత ఒక అద్భుత సౌందర్య రాశిగా తయారవుతుంది. ఎప్పుడైనా ఆమె బయటకు వెళ్తే ప్రజలు నిశ్చేష్టులై ఆమెని చూస్తూ ఉండిపోయేవారంట. సీతామాత ఎప్పుడు దాని గురించి పట్టించుకోకపోయినా మహారాజుకు మాత్రం అది అసలు అంత ఇష్టం ఉండేది కాదు. ఎందుకంటే ఆయన సునయనమాతతో అనేక సార్లు మిథిలా నగర ప్రజలు ఆమె బాహ్య రూపాన్ని కాక అంతర్ సౌందర్యాన్ని దర్శించాలని నేను కోరుకుంటున్నాను అని చెప్పేవారండి. మిథిలా ప్రజలు ఆమె బాహ్య సౌందర్యాన్ని దర్శించే భాగ్యం పొంది ఉండి వచ్చు, కానీ ఆమె యొక్క పరివార కృత్యాల్లో ఉన్న పరిచారకులందరూ కూడా ఆమె హృదయంలోని దాతృత్వాన్ని ఎప్పుడో చూసేశారు కదండి. వాళ్ళు ప్రేమించారు కూడా. ఎవరైనా దేనికైనా ఇబ్బంది పడుతూ ఆమె వైపుగా వెళ్ళినా లేక ఏ కుటుంబమైనా దురదృష్టానికి గురైనట్లు విన్నా తనకు అత్యంత ప్రియమైన సన్నిహితమైన వారికి అది సంభవించినట్టుగా సీతామాత ఎంతో సహాయం అందించేది. మహారాజు దానిని చూసినా ఎప్పుడూ ఏమీ అనేవారు కాదు. పైగా ఆమె మనస్సుని అభినందించేవారండి. అసలు అంతర్ సౌందర్యం అంటే ఏమిటి? బయట కనిపించే అందం కంటే లోపల వెలిగే గుణాలే నిజమైన సౌందర్యం. లోపల వెలిగే గుణాలు అంటే దయ, క్షమ, శాంతి, సత్యం, వినయం, ప్రేమ. ఇవే మన యొక్క అంతర్ సౌందర్యపు రూపాలండి. శరీరం ఒక పాత్ర అయితే ఆ పాత్రలోని వెలుగులే అంతర్ సౌందర్యం. అంతర్ సౌందర్యం లక్షణాలు ఎలా ఉంటాయి అంటే వాళ్ళ యొక్క మాటల్లో మృదుత్వం ఉంటుంది. అంటే వాళ్ళు మాట కఠినంగా ఉండదండి, మన హృదయాన్ని తాకేలాగా వాళ్ళు మాట్లాడతారు. వారి యొక్క దృష్టిలో కరుణ అంటే ఇతరుల బాధను కూడా చెప్పకుండానే కంటి చూపుతో తెలుసుకోగలుగుతారండి. వాళ్ళ ఆచరణలో నిజాయితీ ఉంటుంది. ఎవరు చూడకపోయినా కూడా వాళ్ళు మంచే చేస్తారు. పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగేసి నన్నెవరు చూడలేదు అనుకుంటుందంట. అలాగా ఈ ఆధునిక ప్రపంచంలో ఎంతోమంది ఎన్నో చెడు పనులు, ఎన్నో చెడు మార్గాల్లో పయనిస్తూ నన్ను ఎవరు చూడలేదు అనుకుంటారు. ఒక దొంగ దొంగతనం చేసి నన్ను ఎవరు చూడలేదు అనుకుంటాడు కదా, అలా అనమాట. ఇతరులు చూడకపోయినా కూడా ఆచరణ ఎలా ఉంటుందంటే నిజాయితీగా ఉంటుందండి. అంతర్ సౌందర్యం ఉన్నవాళ్ళు వాళ్ళ మనసు ఎప్పుడూ శాంతితో ఉంటుంది. ఎటువంటి గందరగోళానికి గురి కాదు. మనసు చక్కగా నిశ్శబ్ద స్థితిలో ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో ఉంటారండి. బయటికి అంగీకారం అవసరం లేకపోవడం, ఎప్పుడు కూడా నేను చేసేది కరెక్ట్, నేను ఎప్పుడు తప్పు చెయ్యను అనేది బయట వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను చేసే పని నాకు కరెక్టు, వాళ్ళకి అంత ఆత్మవిశ్వాసం కలిగి ఉంటారండి. ఈ అంత సౌందర్యం వల్ల లాభాలు ఏంటి అంటే సంబంధాలన్నీ చాలా మధురంగా మారిపోతాయి. సంబంధ బాంధవ్యాల్లో ఎటువంటి తేడాలు ఉండవండి. వాళ్ళ చుట్టూ కూడా ఒక పరి పవిత్రమైన శక్తి పెరుగుతుంది. వాళ్ళ మాటలకి బలం వస్తుందండి. జీవితానికి అర్థం దొరుకుతుంది. మనం ఈ అంతర్ సౌందర్యాన్ని ఎలా పెంచుకోవాలి అంటే, రోజు మనం మార్నింగ్ లే లేచిన కానించి నిద్రపోయే వరకు మనకి ఉపయోగపడే ప్రతి వస్తువుకి, పంచభూతాలకి, ప్రకృతికి, మనకి ఏదో ఒక విధంగా ఏదో ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉంటాం. ఆ నేర్పిన మనుషులకి అందరికీ మనం కృతజ్ఞత చెప్పాలి. ఇతరులని అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి, క్షమించాలి. అది వాళ్ళ కోసం కాదు, మన కోసం. మనలో అంతర్ సౌందర్యాన్ని పెంపొందించుకోవడానికి మనం క్షమాగుణాన్ని పెంపొందించుకోవాలి. రోజులో కొంతసేపు మౌనాన్ని కూడా అలవాటు చేసుకోవాలి. మంచి మాట మాట్లాడాలి, మంచి ఆలోచనలు చేయాలి. ఇలా చేయడం వల్ల మనలో అంతర్ సౌందర్యం అనేది పెరుగుతుంది అన్నమాట. బయట అందం కంటికి కనిపిస్తుంది, కానీ లోపల అందం హృదయాన్ని వెలిగిస్తుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా అంతర్ సౌందర్యాన్ని పెంపొందించుకోవాలని సీతాయనం పుస్తకంలో సీతామాత మనకి తెలియజేస్తుందండి. గార్గి వద్ద నుంచి మాత ఆధ్యాత్మిక విషయాలు చర్చించడం నేర్చుకుంది. జనక మహారాజు ఆ చర్చల్ని ప్రోత్సహించేవారు. మొదట్లో అన్నిసార్లు ఆయనే చర్చల్లో గెలిచేవారండి. చివరికి ఒక కష్టమైన ప్రశ్నను ఆమెకి సవాలుగా, సీతామాతకి ఒక ఛాలెంజ్గా విసిరేసేవారు. అయితే అది ఎంతో కాలం కూడా కొనసాగలేదండోయ్. త్వరలో ఆమె గొప్ప అంతర్దృష్టితో సమాధానం ఇచ్చేది. ఇప్పుడు మహారాజు ఒక సంతృప్తికరమైన చూపుతో, మెచ్చుకోలుతో సీతామాతని ప్రసరింపచేసేవారండి. అంతర్దృష్టితో బదులిస్తుంది అని పరిచారికలకి అందరికీ తెలుసు, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకి అనుభవం అయిపోయింది కదా. తర్వాత కొన్నాళ్లకు ఆమె చర్చల్లో గెలుపొంది ఆయనపై జవాబు చెప్పలేని క్లిష్టమైన తాత్విక ప్రశ్నలు సంధించేదండి. వీళ్ళందరూ చక్కగా వంటశాలలో ఉన్నప్పుడు జనక మహారాజు ఏమనేవారంటే, నేను ఇంకా ఆమె మాట్లాడుతున్న స్థితిని అనుభవించలేదు అని, అంటే ఆమె అంతర్దృష్టితో చెప్తుంది అన్న ఆ యొక్క స్థితిని అనుభవించలేదు అని చెప్పేవారంటండి. ఆ చిన్న కుమార్తె వద్ద ఓడిపోయాను అని చెప్పేవారంట. ఇప్పుడు నువ్వే నా గురువివి అని సీతామాతతో చెప్పితే ఆమె ఎప్పుడు అలా అనవద్దండేది. ఎందుకంటే కేవలం నేను మీ కుమార్తెని, ఎప్పటికీ నేను మీ కుమార్తెని అని చెప్పేదండి. సీతామాత అన్న మాటలకి జనక మహారాజు నవ్వి ఇలా అనేవారండి, Sita నీ బుద్ధి అనేక ముఖాలు గల వజ్రం వంటిది. నాకు తెలిసిన అనేక మంది బుద్ధుళ్ళ కంటే ఎంతో ఎక్కువ అంతర్దృష్టి నీకు కలిగింది. ఇప్పుడు నువ్వు ఎప్పుడు కూడా దాన్ని ప్రపంచానికి సేవ చేయడం కోసమే ఉపయోగించాలి అని చెప్పేవారండి. ఎందుకంటే దానికి వేరే లక్ష్యం ఏమీ లేదనమాట. ఎన్నడూ కూడా గర్వాన్ని ప్రవే గర్వం నీకు రాకూడదు అని చెప్పేవారు. గొప్ప బోధకులతో సహా ఎంతోమంది పతనానికి గర్వమే కదా కారణం, అందుకే అది చెప్పారండి. సౌందర్యవంతమైన రూపం, తెలివితేటలు కలిగిన బుద్ధి, సున్నితమైన హృదయం కలిగి ఉన్నప్పటికీ మాత మాత్రం వాటికి ఎంత మాత్రమూ పట్టించుకునేది కాదు. ఆమె సాధారణమైన దుస్తులే ధరించేదండి. మరి ఎంతో వినయంగా మాట్లాడేది. అడవి యొక్క స్వేచ్ఛను ఇచ్చ ప్రకారం నడుచుకోవడానికి ప్రకృతి యొక్క ఆ వాస్తవం ఏదైతే ఉందో దానిలో ఉన్న సమృద్ధిని ఆమె ప్రేమించిందండి. వాటిని అందరూ ప్రేమించి ఆనందించాలని కోరుకునేది. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలన్నీ కూడా తెలియచేయండి.